హాయ్ అండి, welcome to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో నీరసాన్ని తగ్గించి అలాగే తక్షణ శక్తిని ఇచ్చి ఎంతో రిఫ్రెష్మెంట్ని ఉల్లాసాన్ని ఇచ్చే కర్బూజా జ్యూస్ విత్ జెల్లీ చేసేసుకుందామా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వచ్చేయండి. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి అండి. వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ కొట్టేస్తారండి. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు తీసుకొని అందులోకి మూడు స్పూన్ల దాకా సగ్గుబియ్యం అయితే వేసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని తర్వాత ఇవి మునిగేదాకా కూడా వాటర్ అనేది వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇంకొక రెండు చిన్న బౌల్ తీసుకొని ఆ రెండిట్లోకి కూడా ఒక అరకప్పు చొప్పున మరుగుతున్న వాటర్ని పోసేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇందులో ఒక దాంట్లోకి స్ట్రాబెర్రీ జెల్లీ మిక్స్ ఒక స్పూన్ వేసుకున్నా. తర్వాత ఇంకొక దాంట్లోకి మ్యాంగో జెల్లీ మిక్స్ ఒక స్పూన్ చొప్పున వేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కూడా స్పూన్తో కలిపేసుకొని వీటిని కూడా ఒక గంట పాటు పక్కన పెట్టేయాలి. అప్పుడే మనకు జెల్లీ అనేది పర్ఫెక్ట్గా తయారవుతుంది అనమాట. అంతకుమించి తొందరగా తీసినట్టయితే జెల్లీ అనేది ఫామ్ అవ్వదనమాట. ఇప్పుడు ఇంకొక కప్పు తీసుకొని అందులోకి ఒక ఇరవై ఇరవై దాకా కిస్మిస్లు, ఒక ఐదు జీడిపప్పులు, ఒక స్పూను చిరంజి సీడ్స్, ఒక పది పిస్తా పప్పులు, ఒక మూడు నాలుగు దాకా ఖర్జూరాలు అనమాట. ఇవన్నీ వేసేసుకొని ఒక గంట పాటు ఇవి కూడా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. అప్పుడే ఇవి పేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక పండిన కర్బూజానైతే తీసుకున్నా, పెద్ద సైజ్ తీసుకున్నాను నేను. పండిన కర్బూజా అయితేనే టేస్ట్ అనేది, స్వీట్నెస్ అనేది బాగుంటుందన్నమాట. ఎందుకంటే మనం ఇందులోకి షుగర్ కానీ హనీ కానీ బెల్లం కానీ ఏది కూడా యాడ్ చేయట్లేదన్నమాట. అందుకోసమే పండినది అయితే స్వీట్గా ఉంటుంది అండ్ జెల్లీ కూడా స్వీట్గానే ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇందులో ఉన్న సీడ్స్ అనేవి మొత్తంగా తీసేసుకొని ఇంకొక బౌల్లోకి వేసేసుకుందాం అనమాట. ఇప్పుడు పైన ఉన్న పీల్నంతా తొక్కనంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. ఇవి కట్ చేసుకున్న ఈ కర్బూజా ముక్కలన్నింటినీ కూడా మనము మిక్సీ జార్లోకి అయితే అన్నిటినీ కొన్ని కొన్నిగా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. తర్వాత ఇందులోకి మనము నానబెట్టి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా మొత్తంగా వాటర్తో సహా మొత్తంగా అన్నీ పోసేసుకుందాము. అలాగే ఇప్పుడు ఇందులోకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ దాకా నేను చిక్కని పాలు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపి మెత్తగా జ్యూస్ చేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే మీడియం ఫ్లేమ్ మీద అండ్ ఉడకడానికి సరిపడా ఒక కప్పుడు వా వాటర్ వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్ మీద అయితే మనం కలుపుకుంటూ కలుపుకుంటూ ఉడికించేసుకుందాం అనమాట. దాదాపు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా ఇవి ఉడికిపోవడం అయితే జరుగుతుంది. తర్వాత ఇంకొక బౌల్లోకి ఇవి కూడా ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము వేసి పెట్టుకున్న జెల్లీ వేసి పెట్టుకున్నాం కదా పౌడర్లు, అవి చూద్దాము ఎంతవరకు వచ్చాయో. పర్ఫెక్ట్గా స్ట్రాబెర్రీ అనేది జెల్లీ తయారైపోయింది. ఇప్పుడు దీన్ని మనము మనకు నచ్చిన షేప్లో నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకుందాము. నేనైతే మామూలుగా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకున్నా, మరీ చిన్నగా కాకుండా అట్లనే పెద్దగా కూడా కాకుండా ఓ మాదిరిగానే కట్ చేసుకున్నా. అలాగే మ్యాంగో జెల్లీ మిక్స్ కూడా చూద్దాము, అది కూడా పర్ఫెక్ట్గా తయారైపోయింది కదా. చూడండి, ముట్టుకుంటే జారిపోతుంది. సో ఇది కూడా మీడియం సైజులోనే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈ ముక్కలు కూడా చిన్న చిన్నవి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా.
సో ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్న జ్యూస్ అనేది తీసేసుకుందాము. దాన్ని మొత్తంగా ఒక గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంత మనం చేసి పెట్టుకున్న జ్యూస్ని అంతా కూడా గ్లాస్ జార్లోకి వేసేసుకున్న తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టేసుకున్న సగ్గుబియ్యం కూడా ఇందులోకి కలిపేద్దాము. ఒకసారి స్పూన్తో కలిపినట్టయితే ఎక్కడ ఉండలేకుండా కలిసిపోతుంది. అలాగే పైన కొన్ని తీసి పెట్టుకున్న నేను మస్క్ మెలన్ ముక్కలు అయితే అవి కూడా యాడ్ చేసిన. అలాగే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న జెల్లీ మిక్స్ కూడా, మ్యాంగో జెల్లీ మిక్స్ అలాగే స్ట్రాబెర్రీ జెల్లీ మిక్స్ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను. అన్నీ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా చూడటానికి. టేస్ట్ కూడా అంతే అదిరిపోతుంది, చాలా బాగుంటుంది అసలు. ఎండలకు బయట నుంచి ఇంట్లోకి వచ్చిన వాళ్లకు వెంటనే ఇది ఒక గ్లాస్ ఇచ్చామంటే ఎంత శక్తిని ఇస్తుందంటే అంత బలం వచ్చేస్తుంది అనమాట. అండ్ మైండ్ కూడా ఫ్రెష్ అయిపోతుంది అనమాట. అందుకోసం చాలా చాలా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. సో మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి మీ కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Next until then bye. Thanks for watching.